కథ శీర్షిక చిన్న వయసులో ఏర్పడిన ముద్రలు. కథలో కుర్రవాడి పేరు నివాస్. తల్లిదండ్రులు నిరుపేద వ్యవసాయ కుటుంబం. తల్లి మరియు తండ్రి వేరే చోటకు వలస వెళ్లి వ్యవసాయం చేస్తూ ఉండేవారు. అందువలన నివాస్ అమ్మమ్మ, తాతయ్యల వద్ద పెరగాల్సి వచ్చింది. పిల్లవాడు చురుకైన వాడు. చదువులో బాగా చురుకుగా ఉండేవాడు. క్లాస్లో మొదటి ర్యాంక్లో నిలిచేవాడు. స్కూల్ లేని ఖాళీ రోజుల్లో తాతయ్యకు పొలం పనిలో సహాయం చేసేవాడు. నివాస్ చదివే స్కూల్లో ఒక స్కాలర్షిప్ ఇచ్చేవారు. అదేమంటే ఎవరైతే 10వ తరగతిలో స్కూల్ ఫస్ట్ వస్తారో వారికి ఆ స్కాలర్షిప్ బహుమతిగా ఇచ్చేవారు. నివాస్ 10వ తరగతికి వచ్చాడు. యథాప్రకారంగా 10వ తరగతి స్కూల్ ఫస్ట్ వచ్చాడు. బహుమతి ఇచ్చే రోజు వచ్చింది. ఆ రోజు తెల్లవారాక ముందే లేచి త్వరగా రెడీ అయి స్కూల్కి వెళ్లాడు బహుమతి అందుకోవడానికి. పిల్లలందరూ వరుసగా నిల్చున్నారు. హెడ్మాస్టరు గారు బహుమతి అనౌన్స్ చేశారు. క్లాస్లో 4వ ర్యాంకు వచ్చిన అమ్మాయికి బహుమతి ఇచ్చారు. పక్కనున్న తోటి ఉపాధ్యాయులు గాని, పిల్లలు గాని ఎవరు నోరు మెదపలేదు. అదేమిటి బహుమతి నివాస్ కదా ఇవ్వాలి అని. నివాస్ ఏడుస్తూ కూలబడిపోయాడు. ఆ చిన్న వయసులో అతనికి సమాజం మీద అసహ్యం పుట్టింది. మనుషులంటేనే నమ్మకం పోయింది. తీరా తెలిసిందేమంటే బహుమతి ఇచ్చే దాతకు ఆ అమ్మాయి వాళ్ల ఫ్యామిలీకి ఏదో దగ్గర సంబంధం ఉందంట. అమ్మాయి అమ్మ మా పిల్లకే ఇవ్వాలని పట్టుపట్టిందంట. దాతగారు లొంగిపోయారు. ఇదొక వివరణ ఇచ్చారు. మరొక విషయానికి ఏమిటంటే బహుమతి దాతగారు గ్రామంలో సపోర్ట్ చేసిన పార్టీకి నివాస్ తాతగారు ఓటు వేయలేదంట. అందుకని బహుమతి ఇవ్వలేదంట. మరుసటి రోజు నివాస్ తాతగారితో ఇలా చెప్పాడు, తాత నేనిక చదువుకోను, వ్యవసాయం మాత్రమే చేస్తాను అని తెగేసి చెప్పాడు. తల్లి, తండ్రి, తాత, అమ్మమ్మ, బంధువులు ఎంత చెప్పినా వినలేదు. ఇప్పటికీ వ్యవసాయమే చేస్తున్నాడు 25 సంవత్సరాల నుండి. మీ ఊరిలో కూడా ఇలాంటి రాజకీయాలు ఉన్నాయా? ఇలాంటి మనుషులు ఉన్నారా? ఇలాంటిదే మరొక కథ చెబుతాను. అది ఒక మెట్రోపాలిటన్ సిటీ, పేరున్న కార్పొరేట్ స్కూల్. రాము ఒక మామూలు మధ్యతరగతి పిల్లవాడు. చదువులో చాలా చురుకైనవాడు. ఎప్పుడు క్లాస్ ఫస్ట్ ఉంటాడు. 10వ తరగతి రిజల్ట్ వచ్చాయి. 5 గురికి 10/10 వచ్చింది. స్కూల్ ప్రిన్సిపాల్ ముందుగానే అందులో బాగా డబ్బున్న పిల్లలకి సూట్స్, దానిపైన కోట్స్ రెడీగా ఉంచి పేపర్ మరియు టీవీ వాళ్ళకి ఫోజులిప్పించింది. రాముకి గాని అతని తల్లిదండ్రులకి గాని ఈ సూట్స్ కోట్స్ గురించి అసలు తెలియదు. అందుకే మామూలు బట్టల్లో ఉన్నాడు. ప్రిన్సిపాల్ వాడిని వదిలేసింది. దానితో రాముకి దుఃఖం తన్నుకు వచ్చింది. జ్వరం కూడా వచ్చింది. తల్లిదండ్రులు వాడికి నచ్చజెప్పుకున్నారు. ఆ రోజు నుండి కసితో ఇంకా బాగా చదివాడు. ఇంటర్లో కాలేజీ బిల్డింగ్ మీద తన ఫోటో ఉన్న బ్యానర్ని చూసుకున్నాడు. ఇప్పుడు అమెరికాలో మంచి పేరున్న కంపెనీలో మంచి పదవిలో ఉన్నాడు. కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఇలాంటి రాజకీయాలు ఉంటాయి. ఇలాంటి సంఘటనలు మీకు కూడా ఎదురయ్యాయా? మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.